హాయ్ అండి, ఈ పకోడీ ఏంటనుకుంటున్నారా? cauliflower pakodi అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చాలా బాగా తయారు చేశాను, చాలా బాగుంటుంది. హాయ్ అండి, చూడండి, ముందు కాలీఫ్లవర్ శుభ్రంగా ఉడకపెట్టేసుకోవాలి. పారించేసి నీళ్ళు లేకుండా వాడేసేసుకోవాలి శుభ్రంగాను. నేను వాడేసేసాను ఇలాగా. ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగ బౌల్లో వేసుకున్నాక మనం పారించేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని పారించుకోవాలండి. పారించేసుకుని వడకెట్టేసుకున్నాక ఇందులో కొంచెం శనగపప్పు నానబెట్టుకోవాలి. కొంచెం శనగపప్పు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. నానబెట్టి అందులో వేసుకున్నాక కొంచెం సాల్ట్, కొంచెం కారం, సరిపడగా కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిరపకాయలు వేయం కదా, ఇంకా కారం వేసుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఆడిన పేస్ట్ ఉంది కదా, అది వేసాను. ఇలా చాలా బాగుంటుందండి పకోడీ. ఓన్లీ శనగపిండి కూడా వేసుకుని వేసుకోవాలి. కాలీఫ్లవర్ పౌడర్ ఉంటుంది కదా, అది పౌడర్ లేదనుకోండి ఇది వేసుకోవచ్చు. ఇలాగా ఇలా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకుని అటు ఇటును మెత్తగా అవ్వకుండా చేసుకోవాలి. కొంచెం అలా అటు ఇటు కలుపుకుని కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేస్తున్నాను. కప్పున్నర శనగపిండి పట్టిందండి. అలాగా అందులోకి బాగా పిసికేసుకోకుండా నలిపేయకుండా బాగా అటు ఇటు గుల్లగా కలుపుకోవాలి. ఏంటంటే మనం పారించాం కదా, మెత్తగా అయిపోతాయి కదా, అందుకని ఇంతంత ముక్కల్లా కొంచెం పెద్ద ముక్కల్లా కోసుకుని వేసుకోవాలి. ఇలా కలిపేసుకుని శనగపిండి మనకి ఎంత కావాలో అంతను సరిపడగా వేసుకుంటే సరిపోద్ది, ముక్కలు పట్టేలాగా. కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంటుంది కదా, అది లేదనుకోండి కొంచెం వరిపిండి వేసుకోవచ్చు. నేనైతే వరిపిండి వేస్తున్నాను కొత్త, కొంచెం కరకరలాడుతూ ఉంటాయి మెత్తగా లేకుండాను. మన పకోడీ పిండి కలుపుకుంటాం కదా, అలాగే కలుపుకోవాలి. శనగపిండి వరిపిండిని ఇలా కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పకోడీ చాలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చికెన్ పకోడీలా ఉంటుంది టేస్ట్ పైకి. నేను కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా ముక్కలు కోసి పెట్టుకున్నాను.
ఇలా కొంచెం నీళ్ళు కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. బాగా ముద్దగా అయిపోకుండా పొడి పొడిలాడుతూ ఉండాలండి. అంటే నూనె పెనంలో వేసుకోవటం బాగుండాలి. బాగా నీళ్ళు ఎక్కువైతే బాగోదు. చూడండి, అలాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఎక్కువగా కలిపేయకూడదు బాగాను ముద్దలాగా. అలా పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. అలాగే కొంచెం చికెన్ మసాలా వేసాను, బాగుంటుంది వాసనని, పచ్చికంపు లేకుండా ఉంటుంది. అలా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి పకోడీ, చాలా బాగుంటుంది తింటాకే. ఏదన్నా రైస్లో పప్పు గట్ట వండుకున్నప్పుడు గట్టా తీసుకుంటా కూడా చాలా బాగుంటుందండి. నా పక్కన పెట్టుకుని తింటాకే. చూడండి ఎలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని నూనె ప్యానం పెట్టేసుకుంటాను. ఆయిల్ పెట్టేసుకుని కొంచెం కాగనివ్వాలి. చూస్తాను నూనె కాగిందో లేదో. అలా కొంచెం వేసి చూసుకుంటే ముందు మనకు తెలుస్తుంది. ఇలా చేసుకోవాలి. బాగా చిన్నవి కాకుండా కొంచెం సైజులే కొంచెం సైజులు వేసుకుంటే బాగుంటుంది పకోడీ. చాలా బాగా వస్తుందండి. అస్తమాను శనగపిండి మామూలు ఉట్టి పకోడీ కాకుండా ఇలాగా రకరకాలుగా మనం ట్రై చేయొచ్చు. చాలా కమ్మగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఇంట్లో ఉంటుంది కదా కాలీఫ్లవర్. మనం కూరకాయ కదా అని వండి తెచ్చుకుంటాం కదా, ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు కొంతమంది పిల్లలు కూర ఇష్టపడరు, అలాంటప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. ఇది చాలా మంచిది. ఇంకా ఎలాగ వచ్చింది చూసారా, చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు వండి చూడండి, చాలా బాగుంటుందండి పకోడీ. అస్తమాను వేసుకోవచ్చు, చాలా మంచిది ఇది. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను తిని చూశాను కదా, మీరు కూడా ట్రై చేయండి, వండుకోండి. ఓకేనా? మరి మీరు కూడా ట్రై చేసి నాకు లైక్ చేయండి. నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఇంకా షేర్ చేస్తే వాళ్ళు కూడా తయారు చేసుకుంటారు కదా ఇలాగా. ఇందులో పెద్ద ఏం వేసి ఏం లేవో చెప్పానుగా, అలాగే ట్రై చేయండి. ఓకేనా? బాయ్.